T P C C media committee chairman Sama Rammohan Reddy BRS పై ఫైర్ అయ్యారు. అన్ని అంశాలపై చర్చించడానికి అమరవీరుల స్తూపం వద్దకు రావాలని సవాలు విసిరారు. సీఎం రేవంత్ రెడ్డితో పోటీ పడే స్థాయి కేటీఆర్కు లేదన్నారు. కేటీఆర్ ఏపీ మంత్రి లోకేష్తో రహస్య మంత్రాలు జరుపుతున్నారని ఆరోపించారు. లోకేష్తో రహస్య మంత్రాలు ఏమిటో దమ్ముంటే బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు.
తారీఖు నాడు ప్రెస్ క్లబ్కు రావాల్సిందిగా ఆయన ఏదైతే అడిగిండో మన అందరం కూడా చూసినాం. మేమేమంటున్నామంటే సంక్షేమాలకు సంబంధించినటువంటి అంశాల్లో పారదర్శకంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని విధానాల మీద ఏ ఒక్క అంశం కాదు, నిన్న కేటీఆర్ చెప్పినట్టు, తారక రామారావు చెప్పినట్టు ఏ ఒక్క అంశం కాదు, రైతుల అంశం మాత్రమే కాదు, నీటి వాటాలైనా, రైతుల వ్యవహారమైనా, సంక్షేమాలైనా, కొలువులు కల్పించడమైనా గత పది సంవత్సరాల మీ చీకటి చరిత్ర, ప్రజాపాలనలో మేం చేస్తున్నటువంటి సంక్షేమాల చరిత్ర రెండింటినీ కూడా బేరీజు వేసుకోవడమే కాదు, ప్రజా కోర్టులనే తెలుసుకుందాం. దానికి ఎనిమిది తారీఖు దాకెందుకు, రేపే తెలంగాణ అసెంబ్లీ ముంగట ఉంటున్నటువంటి అమరవీరుల స్తూపం కాడికి పన్నెండు గంటలకి రా. తారక.